ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శుభనామం పేరిట మీ అందరికీ వందనాలు. ఈ రోజున భారతదేశము స్వాతంత్ర్యమును సంపాదించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రభు యేసుక్రీస్తు నామములో తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనం, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మొదటిది ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి అనగా ఒకప్పుడు సాతాను యొక్క బానిసత్వంలో ఉన్నాం, సాతాను యొక్క చెరలో ఉన్నాం, సాతానుకు మనం బందీలుగా ఉన్నాం. అలాంటి చెరలో ఉన్న వారిని, పాపము అనేటువంటి దాస్యత్వం అనే కాడి క్రింద ఉన్నటువంటి వారిని ప్రభువైన యేసుక్రీస్తు కలువరి గిరి ద్వారా, కలువరి మరణం ద్వారా ఆయన మనల్ని ఈ దాసత్వం కాడి క్రింద నుండి విడిపించాడు, పాపం అనే దాసత్వం నుంచి విడిపించాడు. అందుకనే ఈ స్వాతంత్ర్యమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం, క్రీస్తు యేసునందున వానికి ఏ శిక్షా విధి లేదు. కాబట్టి యేసుక్రీస్తునందు గనుక నీవు వస్తే, యేసుక్రీస్తునందు గనుక నీవు ఉంటే, యేసును వెంబడిస్తే, యేసును అనుసరిస్తే, యేసు నమ్మి బాప్తిసం పొంది రక్షించబడితే ఖచ్చితంగా నీకు ఏ విధమైన శిక్షా విధి లేదు. యేసు నమ్ముకొనుకోకుండా ఉంటే రక్షణ లేదు నీకు. ఎందుకంటే మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడింది. అనగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష. అలాంటి శిక్ష నుంచి తప్పించబడటానికి నువ్వు యేసుక్రీస్తులోనికి రావాలి. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. అప్పుడు నిజమైన స్వాతంత్ర్యం నువ్వు క్రీస్తులో పొందుకుంటావు. అలాగనే మూడవదిగా చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఎవరి సత్యము అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి రాయబడిన మాట, ఆయనే సత్యము అని ప్రభు యేసుని గురించి రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారి సత్యము. యోహాను సువార్త పద్నాలుగు ఆరు ప్రకారంగా యేసు ప్రభు వారు అంటున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అన్నాడు. కాబట్టి ఆయనే సత్యము. ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. పాపములో ఉన్న మనల్ని, దాసత్వంలో ఉన్న మనల్ని, సాతాను చెరలో ఉన్న మనల్ని, అలాగే పాపం అనే కాడి క్రింద, దాస్యమనే కాడి క్రింద చిక్కుకున్న మనల్ని ఆయన మనల్ని స్వతంత్రులుగా చేస్తాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా క్రీస్తులో స్వతంత్రులు కావాలని ప్రేమతో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ప్రభు యొక్క ఆత్మ ఉండేటటువంటి స్థలములో స్వాతంత్ర్యం ఉన్నది.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో రాయబడిన మాట, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగురా, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగురా అంటాడు. కాబట్టి దేవుని ఆత్మ ఏ హృదయంలో నివసిస్తుందో ఆ వ్యక్తికి స్వతంత్రత ఉన్నట్లు, ఆ వ్యక్తి స్వతంత్రుడైనట్లు. కాబట్టి క్రీస్తు యేసునందు ఉంటే స్వతంత్రత, ప్రభు యొక్క ఆత్మ మీలో ఉంటే మీరు స్వతంత్రులై ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ స్వతంత్రులు కావాలని, ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని క్రీస్తు యేసు ద్వారా ప్రతి ఒక్కరు పొందుకోవాలని మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క మాటలను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. God bless you all.
Yeah.